కోరికలు తీరాలంటే వాళ్ళు కల్పవృక్షం దగ్గరికి ఎడతారు కల్పవృక్షానికి చెప్తారు అది చిగురు వేసి పువ్వు పూసి కాయ కాసి పండయి ఇస్తుంది దరిద్రేభ్యో భద్రాం శ్రీయమనిషమా ఈ లోకంలో ఉన్న వాళ్ళకి ఆ బెంగ లేదు అమ్మా అని ఒక్కసారి పిలిచి నమస్కారం చేస్తే చాలు వెంటనే నేనున్నాను రాబిడ్డా అని అమ్మవారు కాపాడుతుంది మీరు మీకు నేను ఒక మాట చెప్తే మీరు ఆశ్చర్యపోతారు ఈ శ్లోకం ఎంత శక్తివంతమో తెలుసా మీరు తప్పించుకోలేనంత పెద్ద ఉపద్రవం వెంట తరిమేస్తుంటే వెనక అతలా ఏం చెయ్యాలో తెలియనప్పుడు ఈ శ్లోకం జరిగితే చాలా రక్షిస్తుంది అమ్మవారు అంత శక్తివంతం చండీపరదేవత అనుగ్రహం అంటే అలా ఉంటుంది అందుకే చండిచరణవు అని చండీపరదేవతని పరదేవతని స్తోత్రం చేశారు శంకరాచార్యులు వారి ఈ శ్లోకంలో అటువంటి అమ్మవారి పాదాలు పట్టుకుంటే సంస్కారవంతం చేస్తుంది మనస్సు ఇక్కడ మీరు నన్ను ఒక ప్రశ్న అడగచ్చు ఏమండి ఒకవేళ అసలు కోర్కెల మీద వ్యామోహం పోక అసలు వ్యామోహం అనేటటువంటిది పోతే కదండి ధర్మబద్ధం చేసుకుందామన్న కోరిక ఆయన అలా చెప్తాడు కానండి అండి ఏడాదికి ఒకసారి వచ్చి ఏ ఇవన్నీ అనుభవించడంలో ఎంత సంతోషంగా ఉంటుంది ఏమిటి ధర్మ చక్రం ధర్మ చక్రం అని పట్టు కూర్చుంటే ఎక్కడ తీరుతాయండి చేసే పుణ్యం చేస్తున్నాం కదా ఇవి నడుస్తాయి అని అంటావేమో అందుకే అలా నన్ను నేను నిగ్రహించుకోలేకపోతే ఒకవేళ ధార్మికమైన జీవనం నేను చెయ్యలేకపోతే ఎవరితో చెప్పుకోవాలో తెలుసా ఆ విషయం అమ్మవారితోటే చెప్పుకోవాలి అమ్మవారితో నేను అన్నప్పుడు దాని అర్థం ఏమిటంటే అమ్మవారు అయ్యవారు అని కాదు పరమేశ్వరుడితో చెప్పుకోవాలి అని దానికి శరణాగతి అని పేరు శరణాగతి అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా మీ బలహీనతని భగవంతుడి దగ్గర చెప్పడం అందుకే మీరు ఎప్పుడైనా శరణాగతి చదవండి రుక్మిణీదేవి శరణాగతి తన బలహీనత చెప్తుంది గజేంద్ర మోక్షణం శరణాగతి తన బలహీనత చెప్తాడు ఈశ్వర మీరు నాకు మనస్సు ఇచ్చారు ఇంద్రియాలు ఇచ్చారు బలం ఇచ్చారు బుద్ధినిచ్చారు శాస్త్రం ఇచ్చారు గురువునిచ్చారు ధర్మచక్రం దాటి పనులు చెయ్యొద్దన్నారు కానీ నా మనసు వెంపర్లాడిపోతోంది అక్కర్లేని కోరికలు తీర్చుకోమని ఈశ్వర నన్ను నేను నిగ్రహించుకోలేకపోతున్నాను నా మనసును నేను వశం చేసుకోలేకపోతున్నాను నేను దానికి లొంగిపోతున్నాను తప్పులు చేస్తున్నాను మీరే నన్ను ధర్మంలో నిలబడేటట్టు చెయ్యండి ఇక నన్ను నేను నిగ్రహించుకోలేకపోతున్నాను అని ఉన్న మాట ఉన్నట్టు ఈశ్వరుడి దగ్గరే చెప్పాలి అంతేకాని ఆయన దగ్గరికి వెళ్ళి మహానుటుడిలా పరమ ఉత్తముళ్ళ నిలబడకూడదు తప్పు చేస్తే ఈశ్వరా నిన్న తప్పు జరిగింది ఈ తప్పు చేశాను వేరొకసారి నా జీవితంలో ఇటువంటి తప్పు జరగకుండా నేను ఉద్రేకం పొందకుండా నన్ను కాపాడండి అని నువ్వు చెప్పుకోవాలి దానికి శరణాగతి అని పేరు దుర్జటి కళహస్తీశ్వర శతకంలో శరణాగతి చేశాడు రోషిరోయదు కామిని జనుల తారుణ్యోరు సౌఖ్యంబులన్ బాసీ బాయు పుత్రమిత్రంతి వంచాలతల్ కోశీ కోయదు నామ నంబకట నీకున్ ప్రీతిగా సత్క్రియల్ చేసి చేయదు దీని తుళ్ళన చవే శ్రీకాళహస్తీశ్వర అని అడిగాడు ఏమి సుఖం లేదు అనిపిస్తుంది మళ్ళీ అదే సుఖం అడుగుతుంది ఏం పిల్లలు లేదు అనిపిస్తుంది మళ్ళీ పిల్లల వెంట పడుతుంది ఆ ఏం డబ్బు లేదు అంటుంది మళ్ళీ డబ్బు కోసం వెంపర్లాడుతుంది ఇలా వదిలిపెట్టినట్టు ఉంటుంది మళ్ళీ ఇలా పట్టుకుంటూ ఉంటుంది దీన్ని నేను ఆపలేకపోతున్నాను శంకరా మీరు దీన్ని నిగ్రహించండి అన్నాడు అంటే శరణాగతి అన్న మాటకు అర్థం ఏంటంటే మీ బలహీనత మీరు పరమేశ్వరుడికి చెప్పడం దానికి శరణాగతి అంటారీ రెండో మార్గం మనమే ధర్మ ధార్మికంగా బతకకపోతే అది భగవంతుడికి చెప్పాలి అమ్మవారితో చెప్పాలి వెళ్ళి అమ్మా ఇలా అవుతోంది నన్ను నేను నిగ్రహించుకోలేకపోతున్నాను తప్పు చేస్తున్నాను అమ్మా నువ్వు నాకు నందు అనురక్తి అని ఆవిడ దగ్గర ఒప్పుకొని బలహీనత చెప్తే ఆవిడ అనుగ్రహిస్తుంది మీరు మళ్ళీ నన్ను ప్రశ్నేస్తారు నాకు తెలుసు అసలు కామం ఆవిడ ఇవ్వకపోతే దరిద్రం వదిలిపోయిందిగా అసలు కామం పెట్టడం ఎందుకు ఆవిడే పెట్టబట్టి కదూ ఈ ఈ అల్లరంతా వచ్చింది పెట్టకుండా ఉంటే గొడవ వదిలిపోనుగా ఆవిడెందుకు పెట్టిందంటే ఒక ఉత్తమమైనటువంటి ప్రయోజనం కోసం ఆవిడ కామాన్ని ఇచ్చింది కామము మనసులో పుట్టి అది ధర్మబద్ధమై ప్రహృష్టమైనటువంటి మనసుతో భార్యాభర్తల సంగమం వల్ల తేజోవంతమైన కొడుకు పుడతాడు వాళ్ళిద్దరి ఎందు అనురక్తి లేదనుకోండి అనురక్తి లేకపోతే తేజో విహీనమైన సంతానం కలుగుతుంది అనురక్తి చేత తేజోవంతమైన సంతానం కలుగుతుంది బాలకాండ స్కందోత్పత్తిలో అదే చెప్తారు కాబట్టి ఇప్పుడు అటువంటి కొడుకు పుడితే పితృరుణం నుంచి విముక్తుడవుతాడు పితృరుణం నుంచి విముక్తుడు అవ్వాలంటే కామ ఉండాలి కానీ కామము ధర్మబద్ధము కావాలి నీ భార్య ఎందుంది అదేం బంధించదు అదేం పట్టుకోదు అదే సీతమ్మంటుంది నివర్తయ మనోవత్త స్వజనీ క్రియతాం మనహ నీ వారి ఎందు నీ మనస్సుకో నీ వారి ఎందు మనసుంచుకోకపోతే ప్రమాదానికి కారణమైపోతుంది కాబట్టి ఇప్పుడు ఆవిడెందుకు ఇచ్చింది విముక్తుడివి విముక్తుడివికా అని ఇచ్చింది కానీ అది మన బలహీనతగా మారిపోతే అదే అమ్మవారితో చెప్పాలి అందుకే బల శరణాగతి ఎంత గొప్పదో అండి అసలు శరణాగతి శరణాగతి నోటితో చెప్పడం కాదు శరణాగతి త్రికరణ శుద్ధిగా చెయ్యగలిగితే నయితి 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 అంటూ జ్ఞాన మార్గంలో వెళ్ళినప్పుడు చిట్ట చివర ఏ లక్ష్యాన్ని చేరుతాడో శరణాగతి మార్గంలో కూడా అదే ప్రయోజనానికి వెంటనే వెళ్ళిపోతాడు సత్య ఫలితం ఉత్తరక్షణం వెళ్ళిపోతాడంతే అంత గొప్పది శరణాగతి ఎందుచేత అంటే మీరిక్కడ ఒక విషయాన్ని బాగా పసిగట్టవలసి ఉంటుంది నేను ఉదాహరణ చెప్తే మీరు పట్టుకుంటారు ఒక రాజుగారు యుద్ధం చేస్తున్నాడు మత్తగజం మీద నిలబడి శత్రువులతో యుద్ధం చేస్తున్నాడు పక్కన ఓ బొంటు కనబడ్డాడు వాణ్ణి అన్నాడు యుద్ధం చేస్తూ ఇవాళ రాత్రి తొమ్మిది గంటలకు ఒకసారి నా శిబిరంలో కలు అన్నాడు ఆ సైనికుడు అన్నాడు నేను సామాన్యమైన సైనికుణ్ణి రాత్రి సైనాధిపతులు వస్తారు మండలాధికారులు వస్తారు ప్రజల్ని అక్కడ రాజ్యం పరిపాలనలో ఉన్న ఉన్నతాధికారులు వస్తారు మీ దగ్గర విషయాలు కనుక్కోవడానికి నిర్ణయానికి మంత్రులు వస్తారు తొమ్మిది గంటలకి నేను మిమ్మల్ని ఎలా కలవగలను వాళ్ళందరూ వెళ్ళాక రావాలప్పటికీ తెల్లవారిపోవచ్చు మీరు కాసేపు విశ్రాంతి తీసుకోవచ్చు ఎలా కలుస్తాను సామాన్య అన్నాడు ఇది నీ బిగిరించుకో రాజు ఉంగరం విసిరాడు వాడు చూశాడు ఇలా ఉంగరం వంక అది రాజముద్ర తన రాజు ఉంగరం కాదు శత్రురాజు ఉంగరం అది అడిగిపోయాడు అయ్య బాబో దేవుడు శత్రురాజు ఉంగరం ఇచ్చారు నాకు మాట్లాడకు అది పట్టుకుని పావు తొక్కు తొమ్మిదికి ఎవ్వరిని అడక్కు నా దగ్గరికి వస్తానని అలా దూరంగా తిరుగుతుండు చాలు తొమ్మిది అయ్యేటప్పటికీ నేను నా దగ్గరికి తీసుకొచ్చేస్తాను పావు తప్పు తొమ్మిది అయ్యింది శత్రురాజు ఉంగరం చేత్తో పట్టుకుని ఎవ్వరిని అడగకుండా అలా దూరంగా చీకట్లో తిరుగుతున్నాడు రాజుగారు అక్కడ పడుకున్నది పహరా కాస్తున్న సైనికులు వచ్చి పట్టుకున్నారు ఎందుకు తిరుగుతున్నారు అన్నాడు ఆయన ఏం చెప్పద్దు అన్నాడు రాజు ఏమీ చెప్పలేదు ఎందుకు తిరుగుతున్నాడు వీడి ఇక్కడ వీడికి అవసరం లేదే రాజుగారి శిబిరం దగ్గరే ఒళ్ళంతా విధిగారు శత్రురాజు ఉంగరం దొరికింది ఇప్పుడు ముందు ఎవరు వాడిని తీసుకెడతారో వాడికి పదోన్నత వస్తుంది అందుకని గబగబా ముందు రాజుగారి దగ్గరికి తీసుకెళ్లారు మహారాజా శత్రురాజు ఉంగరం ఉంది వీడి దగ్గర తీసుకొచ్చాం మహారాజా అన్నాడు నేను మాట్లాడతాను మీరు బయటికి వెళ్ళిపోండి అన్నాడు అని ఉదే నా ఉంగరం ఉన్నవాళ్ళు చాలా మంది ఉన్నారు బయట శత్రురాజు ఉంగరం ఉంది కాబట్టి తొమ్మిది అయ్యేప్పటికి నా దగ్గరికి వచ్చేసావు చూసావా అది శత్రురాజు ఉంగరం అని తెలిస్తే చాలు నీకు పనికొచ్చింది ఇది నన్ను పాడు చేస్తోంది ధార్ ధర్మబద్ధము కావట్లేదు అందుకని నేను పాడైపోతున్నానని నువ్వు గుర్తుపట్టగలిగితే చాలు అమ్మవారికి ఆ మాట త్రికరణ శుద్ధిగా చెప్తే చాలు అమ్మవారు జోక్యం చేసుకుని తన దగ్గరికి తీసుకెళ్తాను రక్షించేస్తుంది కానీ నోటితో ఉత్తినే వెళ్ళి నిన్న ఆయన చెప్పమన్నాడమ్మా అందుకు చెప్తున్నాను అని చెప్తే కాదు త్రికరణ శుద్ధిగా నేను ధార్మికంగా బ్రతకలేకపోతున్నాను సాధన చేయలేకపోతున్నాను కనీసం ఒక్కొక్కటైనా విడిచిపెట్టలేకపోతున్నాను చిన్న చిన్నవి కూడా విడిచిపెట్టలేకపోతున్నాను ఎప్పుడూ ప్రలోభాలే లేదు పరమేశ్వరుడు జోక్యం చేసుకుంటే తప్ప నా జీవితం చక్కబడదు అని నువ్వు భగవంతుడికి చెప్తే దాన్ని శరణాగతి అంటాడు అందుకే కలియుగంలో భగవంతుడు రెండు ప్రధాన సాధనములు ఇచ్చాడు కలి నుండి తప్పుకోవడానికి ఒకటి సంస్కారవంతమైన పుణ్యమునందు అనురుక్తమైనటువంటి మనస్సుని సాధన చేత ఏర్పాటు చేసుకోవడం రెండవది అలా లేనప్పుడు శరణాగతి చెయ్యడం శరణాగతి ఉత్తర క్షణంలో ఈశ్వరుడు వచ్చేసేటట్టు చేస్తుంది రుక్మిణీదేవి అగ్నిజ్యోతనుడికి ఇచ్చి లేఖ పంపించింది లేఖ పంపించి ఘనులత్మీయతమో నివృత్తి కొరకై గౌరీషు మర్యాదని పాదంబుజతో అట్టి నీ అనుకంపన్లసింపనే వ్రతచర్యన్ నిన్నే చిల్ విడచన్ నిణేశ్వర శ్రీయుతమూర్తి ఓ పురుష సింహమా సింహము పాలి సొమ్ము గోమాయువు కోరు చందమున ఈ దురాక్కుడు చైత్యుడు నీ పదాంబుజ ధ్యాయనైన నన్ను వడిదా కొనిపోయుదు నునున్నవాడు ఎరుగడు అద్భుతమైన భవత్ప్రతాపమున్ అని ఆ తల్లి నువ్వు వెంటనే వచ్చి నన్ను రక్షించాలని చదివాడంతే లేఖ శరణాగతి ఇదిగో వస్తున్నానన్నాడు వెనక్కి వెళ్ళి అన్నయ్యకి కూడా చెప్పలేదు రథం ఎక్కేశాడు వచ్చేద విదర్భ భూమికి చొచ్చద భీష్మకులీలం తెచ్చేద బాలన్ వేల్మిడి వచ్చద అడ్డంబురిపులు వచ్చిన బోరన్ అన్నాడు గబగబా బయలుదేరి వచ్చేసాడంటే శరణాగతి ఉత్తరక్షణం ప్రయోజనాన్ని ఇచ్చేసింది ఒకటి సాధనన్నా చెయ్యాలి అంటే సాధన ఎందు ఉడుదుడుకులు ఉంటాయి మనసు వెంటనే మాట వినదు అది వింటలేదని దానితో ఘర్షణ పడకుండా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్కటొక్కొక్కటైన దుర్గుణములు ఉడిచి విడిచిపెట్టే ప్రయో ప్రయత్నం చెయ్యాలి అసలు నేను ఏమీ చేయలేకపోతున్నాను అనుకుంటే ఆ విషయం భగవంతుడికి చెప్పాలి అది శరణాగతి ఇప్పుడు సంసాధన అన్న మాటకు అర్థం ఏమిటంటే మనసుని సంస్కారవంతం చేసుకోవడం అందు మీకు నేను ఇందాక చెప్పా పునర్జన్మ దాని మీదే ఆధారపడుతుంది అని అదే ఓ రామాయణం గురించో భాగవతం గురించో భారతం గురించో మహాత్ములైనటువంటి గురువుల గురించో ఆలోచిస్తూ వెళ్ళిపోయాడు అనుకోండి ఉత్తర జన్మలో మళ్ళీ గొప్ప విద్వాంసుడై పుడతాడు తండ్రి దగ్గర చక్కగా అభ్యాసం చేసి అనుష్ఠానం చేసి పరమేశ్వరుడు ఎందు చేరుతాడు